So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope ఎందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు ఇరవై రెండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే కువైట్ యొక్క ఆరోగ్య శాఖ వారు తెలియజేశారు, జే వన్ వేరియంట్ కరోనా కేసులు ఇప్పుడు కొత్తగా జే వన్ వేరియంట్ కరోనా కేసులు బాగా స్ప్రెడ్ అవుతున్నాయి, కేరళలో బాగా పెరుగుతున్నాయి, ఇండియాలో రోజుకు ఆరు వందల కేసులు దాకా వస్తున్నాయి అనమాట. అయితే జే వన్ వేరియంట్ కరోనా కేసులు కువైట్లో లేవు, ఒకవేళ వచ్చినా కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి ఆరోగ్య శాఖ వారు తెలియజేశారు. నెక్స్ట్ ఒక మిత్రుడు అడుగుతున్నాడండి, ఆ వరహారి గ్లోబల్ లాండ్రీ కంపెనీ, ఇది ఒక లాండ్రీ కంపెనీ అనమాట. వరహారి గ్లోబల్ లాండ్రీ కంపెనీ ఉందా, ఉంటే ఎలాంటిది? సో శాలరీ టైం కొంచెం తెలియచేయండి, కొంత మిత్రులకి ఇందులో జాబ్స్ వచ్చినట్టు ఉన్నాయి. నెక్స్ట్ కువైట్ కొత్త అమీర్ గారిని మోడీ గారు ప్రశంసించారు, శుభాకాంక్షలు తెలియజేశారు. నెక్స్ట్ ఇరవై రెండో తారీఖు అంటే ఈ రోజు, ఈ సంవత్సరంలో ఈ రోజు అతి చిన్న రోజు అంటే అంటే డే ఓన్లీ పగలు పది గంటలు గాను రాత్రి పద్నాలుగు గంటలు గాను ఉంటుందంట. అంటే త్వరగా చీకటి పడిపోద్ది, ముక్కలు చెప్పాలంటే చలికాలం త్వరగా చీకటి పడుతుంది, కానీ ఈ రోజు మాకు ఎక్కువగా ఉంటుందంట. సో నెక్స్ట్ ఇరవై ఏడు కేజీల నార్కోటిక్ డ్రగ్స్ కలిగిన ఇరవై మూడు మంది ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారండి కువైట్ లో. So next Salaar Salaar cinema release అయిపోయింది, చూసారా కువైట్ లో? నేనైతే రెండు మూడు సార్లు వెళ్ళాను కానీ టికెట్ దొరకలేదు. సో రేపు ట్రై చేస్తాను. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే అక్కమ్మ హోల్డర్స్ కి ముఖ్యం వారు రూల్స్ కొంచెం చేంజ్ చేశారు, చెక్ చేసుకోవడం కానీ రెన్యూల్ చేసుకోవడం కానీ, ఇటు వివరాలు మీకు త్వరలో చెప్తాను. Next J one J N one variant corona సౌదీలో లేదు, ఒకవేళ వచ్చినా కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటాము, ఎటువంటి టెన్షన్ అవసరం లేదు అని చెప్పి సౌదీ అధికారులు తెలియజేశారు. Next V P N, virtual private network, V P N వాడడం అనేది సైబర్ క్రైమ్. ఆర్టికల్ మూడు ప్రకారం, ఆర్టికల్ త్రీ ప్రకారం విపిఎన్ వాడడం అనేది సైబర్ సైబర్ క్రైమ్ గా పరిగణిస్తారు. సో ఇందులో ఆ ఇది విపిఎన్ వాడి కొన్ని రకాల వెబ్సైట్లు, ఒకటి సెక్షువల్ కంటెంట్ వెబ్సైట్లు కానీ, నెక్స్ట్ టెర్రరిజం సంబంధించిన వెబ్సైట్లు కానీ, నెక్స్ట్ గవర్నమెంట్ సంబంధించిన వెబ్సైట్లు హ్యాక్ చేయడం కానీ చేస్తే అటువంటి వారికి మీరు చేసిన చర్యను బట్టి శిక్షలు ఉంటాయి, ఫైన్లు కూడా ఉంటాయి. నెక్స్ట్ సౌదీలో సౌదీలో అరవై వేల వెబ్సైట్లు, అక్షరాల అరవై వేల వెబ్సైట్లు బ్లాక్ చేసి పెట్టింది సౌదీ. వీటిని ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తే శిక్ష తప్పదు. ఓకే, నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏలో డెలివరీ డ్రైవర్స్ కి డెలివరీ డ్రైవర్స్ కి ఎలక్ట్రికల్ బైక్లు ఇస్తారంటే అంటే త్వరలో. నెక్స్ట్ తమ గృహ కార్మికులను ఇతరుల పని కోసం ఇతరుల కోసం పని చేయడానికి అనుమతించిన నూట యాభై మూడు మంది యజమానులకి యాభై వేల దిరం చొప్పున ఫైన్లు వేశారంటండి. వీళ్ళ ఫైల్ ఫైల్స్ కూడా బ్లాక్ చేశారంటే గృహ గృహకారుల అనుమతి లేకుండా వేరే పనులు చేయించకూడదని చెప్పి అనమాట. అయితే ఒకవేళ గృహ కార్మికులకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ, నెక్స్ట్ ఇది రిక్రూట్మెంట్ ఏజెన్సీల ద్వారా ఇబ్బందులు ఉన్నా కానీ డిస్పోజల్ నెంబర్కి కాల్ చేసి మీరు సమాచారం తెలియజేయచ్చు. సో నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే జనవరి ఒకటి నుండి ఇల్లీగల్ గా పనిచేసే వారికి కానీ, చేసే పని వేరు, వీసాలు వేరు. సో చాలా మంది అవుట్ సైడ్ వీసాలు కొనుక్కుని కొనుక్కుని వెళ్తుంటారు. మీ వీసాలో ఉన్న పని వేరు, మీరు చేసే పని వేరుగా ఉన్నా కానీ, విజిట్ లో వచ్చి వర్క్ చేసినా కానీ అటువంటి వాళ్ళకి వెయ్యి రియల్ ఫైన్ వేస్తారు. సో ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ లేబర్ వారు ఈ యొక్క ఈ చెకింగ్ చేసే స్కీమ్ కూడా ఎక్స్టెండ్ చేశారు. కొంత ప్రైవేట్ కంపెనీస్ కూడా కాంట్రాక్ట్ ఇచ్చారని చెప్పి వార్తా కథనాలు వస్తున్నాయి. చెకింగ్లు భారీ జరిగే అవకాశం ఉంది రెండు వేల ఇరవై నాలుగులో. ఓకే, నెక్స్ట్ రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై నాటికి ఓమన్లో హెవీ హెవీ వెహికల్స్ ఏవైతే మాక్సిమం ఎలక్ట్రికల్ వెహికల్స్ అయిపోతాయంట. ఇవి ఎలక్ట్రికల్ హెవీ వెహికల్స్ కి ఫ్యూల్ స్టేషన్ లో ఓన్లీ కరెంట్ ఛార్జీలు ఉంటాయంట అండి. ఓకే, బెహ్రన్ విషయానికి వెళ్తాం. బెహ్రన్ విషయానికి వెళ్తే ఇరవై తొమ్మిదో తారీఖు, ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం ఆరు గంటలకి మనామాలో పాకిస్తానీ క్లబ్ యందు క్రీస్తు సంఘం వారు క్రిస్మస్ ప్రార్థనలు, క్రిస్మస్ వేడుకలు నిర్వహించబోతున్నారు. అక్కడ అక్కడికి అందరూ ఆహ్వానితులే. ప్రేమతో విందు కూడా కలదు. అందరూ మిత్రులు, తెలుగు మిత్రులు అందరూ వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఇరవై తొమ్మిదో తారీఖు, ఓకే, పాకిస్తానీ క్లబ్ ఎందు మనామాలో. ఓకే, నెక్స్ట్ రోడ్డు భద్రత. రోడ్డు భద్రత ఉల్లంఘించిన వారికి ఆ కఠినమైన చర్యలు తీసుకుంటారు. రెక్లెస్ గా డ్రైవ్ డ్రైవ్ చేయడం, ర్యాష్ గా డ్రైవ్ చేయడం, సిగ్నల్ పాటించకపోవడం, ఇటువంటి వారి వారిపైన తగు చర్యలు తీసుకుంటాం తెలియజేశారు. నెక్స్ట్ బెహ్రానీ యువకులు, ఈ బెహ్రాన్ నేషనల్ డేని బెహ్రానీ యువకులు ఆఫ్రికాలో అతిపెద్ద మౌంటైన్ పైన సెలబ్రేట్ చేసుకున్నారట. నెక్స్ట్ బెహ్రెయిన్ మొట్టమొదటి దేశం అండి P Pfizer X X B dose Covid dose కలిగిన దేశం బెహ్రెయిన్ మొదటి దేశం. అంటే ఇప్పుడు వస్తున్న కొత్త వేరియంట్ కూడా ఎదుర్కో ఎదుర్కోగలదు ఈ కోవిడ్ వైరస్ అనమాట. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్తే, ఖతర్ విషయానికి వెళ్తే మినిస్ట్రీ వారు వార్న్ చేస్తున్నారు. యుఎస్ఏ బ్రాండ్ క్యూకర్, ఈ యొక్క ఫుడ్ బ్రాండ్ అయితే ఉందో ఇది, ఇందులో సాల్మోనెల్లా అనే బ్యాక్టీరియా ఉందంట. ఈ బ్యాక్టీరియా వల్ల విరోచనాలు, వికారం, కడుపు నొప్పి ఇలాంటివి వస్తాయని చెప్పి వార్న్ చేస్తున్నారు మినిస్ట్రీ వారు. ఓకే, నెక్స్ట్ రాబోయే పదమూడు రోజుల్లో రాబోయే పదమూడు రోజులు కోల్డ్నెస్ అంటే ఎక్కువగా చలిగా ఉన్న చలిగా ఉన్న రోజులుగా ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ వారు తెలియజేస్తున్నారు ఖతర్లో. నెక్స్ట్ ఆజాద్ వీసా, ఆజాద్ వీసా పేరుతో ఒక ఖతర్లో ఆజాద్ వీసా పేరుతో ఒక వెస్ట్ గోదావరి చెందిన ఒక అబ్బాయిని మోసం చేశారండి. ఒక రెండు రెండు లక్షలు రెండు రెండు రెండున్నర లక్షలు రెండు లక్షలు కాదు రెండున్నర లక్షల రూపాయలు తీసుకుని వీసా ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, వీసా లేదు, ఏమి లేదు అనమాట. సో ఆజాద్ వీసా అని చెప్పి డబ్బులు తీసుకుని మోసం చేశారంట. సో బయట వీసాలు కొనుక్కుని వెళ్ళేవాళ్ళు తస్మాత్ జాగ్రత్త. ఆజాద్ వీసా అంటూ ఏమి ఉండదండి. అక్కడ ఏదో వర్క్ వీసా తీసుకుని బయట పనిచేయడమే, అదే ఆజాద్ వీసా తప్ప ఆజాద్ వీసా అంటూ మీ మినిస్ట్రీ ఆఫ్ ఖతర్ మినిస్ట్రీలో ఏమీ ప్రత్యేకంగా ఏమి వీసాలు లేవు. So okay, domestic visa, work visa అంతే. మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.